ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్టు సిరీస్లో సిరాజ్ హీరోగా నిలిచాడు. The oval test మ్యాచ్లో తన అద్భుతమైన బౌలింగ్తో ఇంగ్లాండ్ టీంకు సిరాజ్ చుక్కలు చూపించాడు. నిజం చెప్పాలంటే సిరాజ్ పర్ఫార్మెన్స్ చూసిన వారంతా షాక్ అవుతున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అందుకు కారణం సిరాజ్ చేసిన తప్పులు మాత్రమే. లార్డ్స్ టెస్ట్ మ్యాచ్లో ఆఖరి వికెట్ మిగిలి ఉండగా జడేజా టీంను గెలిపించడానికి సింగిల్ హ్యాండెడ్గా క్రీజ్లో నిలబడ్డాడు. మరోవైపు జడేజాకు తోడుగా సిరాజ్ ఉన్నాడు. గెలవడానికి కేవలం ఇరవై రెండు పరుగులు మాత్రమే కావాల్సి ఉంది. ఆ టైంలో ఇంగ్లాండ్ బౌలర్లను తన స్టైల్లో ఎదుర్కొంటూ నిలబడ్డాడు సిరాజ్. కానీ ఒక స్పిన్ బాల్ని ఎదుర్కొన్న టైంలో సిరాజ్ డిఫెండ్ చేసినప్పటికీ కూడా బాల్ దొర్లుకుంటూ వెళ్లి వికెట్స్ను తాకింది. ఇండియా మ్యాచ్ ఓడిపోయింది. కన్నీళ్లతో అక్కడి నుండి సిరాజ్ వెళ్ళిపోయాడు. ఇక ఓవెల్ టెస్టులో ఇండియా గెలుపు కోసం పోరాడుతున్న టైంలో ఇంగ్లాండ్ బ్యాటర్లు స్పీడ్గా రన్స్ చేస్తున్నారు. సరిగ్గా అదే టైంలో చేతిలోకి వచ్చిన బ్రూక్ క్యాచ్ని సిరాజ్ పట్టుకున్నాడు. కానీ రోప్ని తొక్కేశాడు. లార్డ్స్లో ఓటమి, బ్రూక్ క్యాచ్ని మిస్ చేయడంతో సిరాజ్ కసిగా బౌలింగ్ చేసి భారత్ను గెలిపించాడు. గెలవలేమనుకున్న మ్యాచ్ని మొత్తం తన వైపు తిప్పేసుకున్నాడు. కెప్టెన్ శుభ్మన్ గిల్కు గుర్తుండిపోయే ట్రీట్ కూడా ఇచ్చాడు. మ్యాచ్ని గెలిపించిన తర్వాత సిరాజ్ గ్రౌండ్లో ఒక రేంజ్లో సెలబ్రేషన్స్ చేశాడు. దినేష్ కార్తిక్తో మాట్లాడుతూ బ్రూక్ క్యాచ్ విషయంలో సిరాజ్ బాధపడ్డాడు. నిజం చెప్తున్నాను, బ్రూక్ క్యాచ్ పట్టుకొని రోప్ను తాకుతానని నేను అస్సలు అనుకోలేదు. అది మ్యాచ్ చేంజింగ్ మూమెంట్. ఖచ్చితంగా ఈరోజు నా దేశానికి నేను గేమ్ చేంజర్ను అవుతానని అనుకున్నారు. ఈరోజు నూట నలభై కోట్ల మంది ఆనందంగా ఉన్నారు. ఆ ఫీల్ మామూలుగా లేదని అంటున్నాడు సిరాజ్.